Welcome to newtv Telugu. అమరావతిలోని మెయిన్ రోడ్ నందు గల కోదండ రామాలయంలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు పారేపల్లి పుష్పలత ఆధ్వర్యంలో శ్రీ గోదా రంగనాయక స్వామివార్ల కళ్యాణ మహోత్సవంలో భాగంగా రేపల్లె సందడి ఉత్సవం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమంలో మహిళలు సమూహంగా పాల్గొని ఉత్సవాన్ని విజయవంతం చేశారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు, భజనలతో ఆలయం సందడిగా మారింది. ఈ ఉత్సవం సాంప్రదాయాన్ని ప్రదర్శించడమే కాకుండా మహిళల భాగస్వామ్యానికి ఒక ఉత్తమ వేదికగా నిలిచింది. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో సహకరించిన అందరికీ పారేపల్లి పుష్పలత ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ విధమైన ఉత్సవాలు భక్తుల మానసిక ఆనందాన్ని పెంపొందించడంలో కీలకంగా ఉంటాయని ఆమె పేర్కొన్నారు.
నేను అక్కడ లేను ఘట్టంలో.
జైల్లోనే ఉంది ప్రస్తుతం.
నేను జైల్లో ఉన్నా.
జైల్లోనే ఉంది. కంసులు వస్తారు ఇప్పుడు. కంసులు ఎవరు ఇంటికి?
రాకేష్ గారి నుంచి.